నరేంద్ర మోదీ గారి పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఆయన 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని వాడ్నగర్లో జన్మించారు. ఈరోజు మోడీ 75వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జన్మించిన తొలి ప్రధాని మోదీ. ఆయన కంటే ముందు ఇండియాలో ప్రధానిగా పనిచేసిన వారంతా 1947కి ముందు పుట్టిన వారే. ఆయన జీవితంలో కొన్ని ఆసక్తికరమైన, అంతగా తెలియని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ప్రధాని మోడీ చిన్నతనంలో ఆయన ఉపాధ్యాయుడు ఆయన్ని నారియా అని పిలిచేవారట. ఆయన ప్రాథమిక విద్యను వాడ్నగర్లోని బిఎన్ హై స్కూల్లో పూర్తి చేశారు. ఇక ఆ తర్వాత పాఠశాల విద్య పూర్తయిన తర్వాత మోదీ సన్యాసిగా మారాలనే ఆలోచనతో ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఆయన పశ్చిమ బెంగాల్లోని రామకృష్ణ ఆశ్రమంతో పాటు దేశంలోని అనేక ప్రదేశాల్లో పర్యటించారు. హిమాలయాల్లో సాధువులు, ఋషులతో కొంతకాలం గడిపారు. అయితే సన్యాసిగా మారకుండా దేశానికి సేవ చేయాలనే సూచనతో ఆయన తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. ఇక బాల్యంలో సైనికుడిగా మారాలనే కోరిక కూడా మోదీకి ఉండేది. ఆయన జామ్నగర్లోని సైనిక పాఠశాలలో చేరాలనుకున్నారు. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల అది సాధ్యపడలేదు. ఇక 8 ఏళ్ల వయసులోనే మోదీ శాస్త్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరారు. ఆ తర్వాత 1971లో గుజరాత్లో పూర్తికాల స్వయం సేవకుడిగా పనిచేశారు. ఆర్ఎస్ఎస్ ఆయనను 1985లో బీజేపీలో చేర్చింది. ఇక దేశంలో 1975లో అత్యవసర పరిస్థితి విధించినప్పుడు మోదీ అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు ఆయన మారువేషాల్లో ప్రయాణించి ప్రభుత్వాన్ని వ్యతిరేకించే కరపత్రాలను ముద్రించడం, ప్రదర్శనలు నిర్వహించడం వంటి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఎమర్జెన్సీ సమయంలో ఆర్ఎస్ఎస్ నిషేధానికి గురైన నేపథ్యంలో మోదీ అప్పటి ప్రభుత్వ నిఘా నుండి తప్పించుకోవడానికి నిత్యం మారువేషాలు ధరించేవారట. సార్దార్జీ, సిక్కు వ్యక్తిగా, స్వామీజీగా, కొన్నిసార్లు పఠాన్ వేషధారణలో కూడా ఆయన తిరిగేవారని అప్పటి సంఘ కార్యకర్తలు, ఆయనతో సన్నిహితంగా పనిచేసిన వ్యక్తులు తెలిపారు. ఆయన మారువేషాలు అంత సహజంగా ఉండేవంటే ఆయన సన్నిహితులు కూడా కొందరు ఆయన్ని గుర్తుపట్టలేకపోయేవారని చెబుతారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉన్న కరపత్రాలను, సాహిత్యాన్ని ముద్రించి వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మోదీ కీలక పాత్ర పోషించారట. ప్రత్యేకించి బార్బర్ షాపులు, ప్రజలు తరచుగా గుమిగూడే ప్రదేశాల్లో ఈ సాహిత్యాన్ని పంపిణీ చేయడానికి ఆయన సూచనలు అందించేవారు. గుజరాత్ అంతటా ఈ సాహిత్యాన్ని పంపిణీ చేసే ప్రమాదకరమైన బాధ్యతను ఆయన చేపట్టారని చెబుతారు.